నీలో ఉన్న పరిశుద్ధాత్మను మోసం చేయకూడదు. నువ్వు నేను ఇదే నేర్చుకోవాలండి. మనలో దేవుడు తెలుసుకున్న తర్వాత కొన్ని విషయాల్లో దేవుడు ఏం చెప్తారో తెలుసా? నో, చెయ్యొద్దు, చెయ్యొద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దని దేవుడు స్పష్టంగా చెప్తారు. ఆ చెప్పినప్పుడు పరిశుద్ధాత్మను, ఆ గద్దింపును, ఆ యొక్క ఆలోచనను నువ్వు పరిశుద్ధాత్మను మోసం చేయకూడదు. పరిశుద్ధాత్మను మోసం చేసిన వాళ్ళకి ఎంతగానో సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, క్షమాపణ ఎప్పటికీ ఉండదు కదా. మనము ఎన్నోసార్లు వద్దు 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 అని దేవుడు ఎన్నో అనేక సార్లు చెప్తా ఉన్నా కూడా పరిశుద్ధాత్మను మోసం చేస్తూ బతికేస్తా ఉన్నాం. ఈ యొక్క పాయింట్లో ఒకరి జీవితం ద్వారా మనం నేర్చుకుందామండి. ఆ యొక్క అపోస్తుల కాలంలో అనన్య సఫీరా ఆ యొక్క ప్రాంతంలో బహుబలంగా దేవుడు యొక్క పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ, అపోస్తులందరూ వారి యొక్క ఆస్తిని తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెడతా ఉన్నారు. పెడతా ఉన్నప్పుడు అక్కడ అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే, అప్పుడు పేతురు, అనన్య, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? చూసారా, పరిశుద్ధాత్మను మనము మోసం చేస్తున్నామంటే ఇండైరెక్ట్గా ఆ హృదయంలో నువ్వు నేను సాతానికి చోటిచ్చామని. ఇంకా దేవుడికి ఆ హృదయంలో చోటు లేదండి. నువ్వు నేను సాతానికి చోటిచ్చాము కాబట్టే పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నాం. దేవుడు ఇదే చెప్తున్నారు, నేను నో అని చెప్పిన కార్యాల్లో కూడా నువ్వు నో అని చెప్పలేకపోతున్నావంటే నీ హృదయాన్ని ఏలుతుంది ఎవరో తెలుసా? సాతాను అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రెండులో కూడా ABCD చూసినట్లయితే వాళ్ళు ఎందుకు పరిశుద్ధాత్మను మోసం చేశారు, ఎందుకు దేవుడు చెప్పిన మాటకు నో చెప్పలేకపోయారో ABCD చూద్దాం. వారు దేవునితో అబద్ధమాడారు. అనన్య సఫీరా ఏం చేశారు? అయ్యో, ఎదురుగా కనబడే అపోస్తులను, ఎదురుగా కనబడే పేతుర్ని మాత్రమే మేము మోసం చేస్తున్నామని అనుకున్నారు. కానీ పేతురు వాళ్ళతో ఈ విధంగా అంటారు. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటారు అంటే, అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితువని వానితో చెప్పాను. చూసారా, మనము ఎదురుగా ఉన్న మనుషులతో అబద్ధం ఆడుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఆ మనుషుల కంటే దేవుడితో నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నో చెప్తున్నప్పుడు నో చెప్పకుండా ఏముందిలే నేను చేయట్లేదు అని అనుకుంటున్నావు, కానీ దాని గురించి ఆలోచిస్తున్నావు, దాని యొక్క ఆలోచనలతోనే, దాని యొక్క తలంపులతోనే నీ జీవితం కొనసాగుతూ ఉంది. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, నువ్వు మనుషులతో కాదు దేవుడితో అబద్ధం ఆడుతున్నావు. అనన్య సఫీరాకు పేతురు చెప్పినట్లుగా దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. బి చూసినట్లయితే ఆత్మను శోధింపకూడదు. అవును కదా? ఈ వారిద్దరూ కూడా ఏం చేశారు అంటే, ఇద్దరు ముందు అనన్య వచ్చేసారు. అనన్య వచ్చి ఇంతవరకే నేను కొన్నాను, ఇంతవరకే నేను అమ్మాను అని ఆ డబ్బులు తీసుకొచ్చారు. ఆయన చనిపోయారు. తరువాత 5వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, అందుకు తరువాత ఆమె భార్య అయిన సఫీరా వచ్చింది. అప్పుడు పేతురు ఏమంటారో తెలుసా? 5వ అధ్యాయము 9వ వచనంలో, అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి కదా? మనము నో చెప్పనప్పుడు, నో చెప్పకపోతే ప్రభు ఆత్మను శోధిస్తున్నాం. ఎవరన్నా మనం ప్రభు ఆత్మను ఎవరితో శోధిస్తున్నా? పరిశుద్ధాత్మతో ఏకీభవించిపోయారు. ఇలానే చేద్దాం, ఇలానే చేద్దాం. ఆ భార్యాభర్తల్లో ఇద్దరు కూడా అయ్యో దేవుడికి విరోధంగా తప్పు చేస్తున్నామే, దేవుడితో అబద్ధం ఆడుతున్నామే అని అనుకోకుండా పరిశుద్ధాత్మను శోధించారు. ఇద్దరు ఏకీభవించారు. నువ్వు కూడా ఎవరితో ఏకీభవిస్తున్నావో, దేవుడు వద్దని ఎవరికన్నా చెప్పారా? నువ్వు ఆ విషయంలో వారిని ప్రోత్సహించావా? సఫీరా లాగే అనన్యాను ప్రోత్సహించినట్లుగా, అనన్య సఫీరాను ప్రోత్సహించినట్లుగా పరిశుద్ధాత్మను శోధించారు వారిద్దరు. వారిద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకొని పరిశుద్ధాత్మను శోధించారు, ఆత్మను శోధించారు. రెండులో సి చూసినట్లయితే, దేవుడు నో చెప్పినప్పుడు చేయకూడదు, లేకపోతే జీవితం నాశనం అవుతుంది కదా అండి. దేవుడు నో చెప్తున్నారు, వద్దు, చెయ్యొద్దు, ఏం చేయొద్దు అని నో చెప్పేస్తున్నారు. దేవుడు నో చెప్తున్నప్పుడు చేయకూడదు, లేకపోతే జీవితం పూర్తిగా ముగింపబడుతుంది. నాశనం కూడా కాదు, ముగింపబడుతుంది. ఈ లోకంలో నువ్వు నేను ఉండకుండా జీవితం పూర్తిగా ముగించబడుతుంది. దేవుడు అదే చెప్తున్నారు. ఏమంటున్నారంటే, వాళ్ళిద్దరూ చెయ్యకూడదు, నో వద్దు, అలా కాదు, కలిగినది సమస్తము తీసుకురండి, అందరి దగ్గర ఒకేటువంటి ఆస్తి ఉండాలని చెప్పినప్పుడు వారు కొంత మాత్రమే తీసుకొచ్చి ఆ దేవుడితో అబద్ధం ఆడారు, ఆత్మను శోధించారు. చివరికి ఏమైంది? ఇద్దరు చనిపోయారు. హఠాత్తుగా ఇద్దరు కూడా చనిపోయారు. ఎంత భయంకరమైన విషయం కదా. ఒకే రోజు కొన్ని గంటల వ్యవధిలో ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా చనిపోయారు. ఏదో జబ్బుతో, ఏదో రోగముతో, ఏదో మంచాన పడి వాళ్ళిద్దరూ చనిపోలేదు. కానీ వాళ్ళిద్దరూ ఎందుకు చనిపోయారో తెలుసా? పరిశుద్ధాత్మని మోసం చేయడం వల్ల, దేవుడితో అబద్ధం ఆడడం వల్ల, ఆత్మను శోధించడం వల్ల వారిద్దరూ ఒకే రోజు చనిపోయారు. దేవుడు నీతోనే చెప్తున్నారు. ఎన్నోసార్లు దేవుడు నీతో నాతో చెప్పారు కదా, ఆ పని చేయొద్దు అని చెప్పినా కూడా నువ్వు చేస్తున్నావు అంటే పరిశుద్ధాత్మను మోసం చేస్తున్నావు, దేవుడితో అబద్ధం ఆడుతున్నావు, ఆత్మను శోధిస్తున్నావు. ఈ మూడు కార్యాలు చేస్తామా, హఠాత్తుగా మన జీవితాలు ముగింపబడతాయి. దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో నన్ను ఈ లోకంలో ఉంచారండి. ఆ ప్రణాళికను మనం నెరవేర్చకపోతే మనం జీవితము మధ్యలోనే ముగించబడుతుంది. మన జీవితము దేనికి పనికి రాకుండా మధ్యలోనే ముగించబడుతుంది. కాబట్టి దేవుడు ఎందుకు నో చెప్తున్నారో తెలుసుకొని బహు జాగ్రత్తగా జీవించాలి. ఆ ఆలోచన కూడా లేకుండా దేవుని కృపలో నిలబడాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. 2లో డి చూసినట్లయితే, నీ వలన అందరూ దేవుని యందు భయభక్తులు కలగాలి, కానీ దేవుని నుండి దూరం అయిపోకూడదు. మన వలన ఈ లోకంలో మనం జీవించాము అంటే అందరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అంతేకాని దేవుడి నుండి దూరం అయిపోయే సాక్ష్య జీవితం, దేవుడి నుండి దూరం అయిపోయే భయంకరమైన జీవితం మనం జీవిస్తున్నామేమో ఒక్కసారి పరీక్షించుకోవాలి. అననీయ సఫీరాలు ఏం చేశారో తెలుసా? దేవుడి నుండి చాలా మంది దూరమయ్యే స్థితిలోనికి వెళ్ళిపోయారు. వాళ్ళు పరిశుద్ధాత్మను మోసం చేశారు, దేవుడితో అబద్ధములాడారు, ఆత్మను పరిశోధించారు. కాబట్టి చాలా మంది వారు చనిపోవడం చూసి వారికి మిక్కిలి భయం వేసిందంట. 5వ అధ్యాయం 5వ వచనంలో అననీయ చనిపోయినప్పుడు అననీయ ఈ మాటలు వినగానే వినుచునే పడి ప్రాణము విడగా వినిన వారందరికీ మిగుల భయము కలిగెను. సప్పీరా చనిపోయినప్పుడు 5వ అధ్యాయము 11వ వచనములో సంఘమంతటిని ఈ సంగతులను విన్న వారందరికీ మిగుల భయము కలిగెను. వీళ్ళిద్దరు ఇలా చనిపోవడం వల్ల వారందరికీ మిగుల భయము కలిగిందంట. ఎంత భయంకరమైన విషయం కదా! వారందరికీ మిగుల భయము కలిగిందంట. అయ్యో, వారలా చనిపోయారే, దేవుడితో ఉంటే ఇంత భయంకరమైన మరణం వస్తుందా, ఇంత భయంకరంగా చనిపోతామా, ఇంత దిక్కు లేకుండా చనిపోతామా, ఇంత హఠాత్తుగా చనిపోతామా అనే స్థితిలోనికి ఆ యొక్క సంఘం అంతా వచ్చిందేమో. మనల్ని బట్టి, మన జీవితాలను బట్టి, మన యొక్క మాదిరికరమైన జీవితాలను బట్టి అనేక మంది దేవుడిలో నిలబడాలి, కానీ దేవుడికి దూరమయ్యే స్థితిలో మన జీవితాలు ఉండకూడదు.